అత్యంత అధునాతనంగా, విశాలవంతంగా, భారీగా హైదరాబాద్లోని జూబ్లీహిల్స్లో నిర్మించిన ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు కొత్తింటి గృహ ప్రవేశ కార్యక్రమం ఆదివారం పూర్తయింది. భారీగా మోహరించిన పోలీసులు బలగాలు, నిఘా వర్గాల నడుమ గృహ ప్రవేశ కార్యక్రమం పూర్తి చేశారు. అంతేనా, బాబు ఇంటికి వెళ్లే రహదారులని ఏపీ పోలీసుల ఆధీనంలోకి వెళ్ళటమే కాదు, దాదాపు 26 వరకు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసే వాటిని బాబు ఇంట్లో అనుసంధానం చేశారు. దాదాపు 26 వరకు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి వాటిని బాబు ఇంటితో అనుసంధానం చేశారు. జూబ్లీహిల్స్లో రోడ్ నెంబర్ 65లోని 2 ప్లాట్లలో 2479 చదరపు గజాల విస్తీర్ణంలో నిర్మించిన ఈ విశాలవంతమైన రాజమహల్ను అత్యంత ఆధునికంగా నిర్మించినట్లు తెలుస్తుంది. దీని ఖర్చు ఎంతన్న విషయంపై బాబు పెదవిప్పటం లేదు. విశ్వసనీయ సమాచారం ప్రకారం 100 కోట్లకు పైగానే ఈ ఇంటికి ఖర్చు అయినట్లు చెబుతున్నారు. మరికొందరు మాత్రం అంతకు మించే ఖర్చు అయిందన్న మాట వినిపిస్తున్నాయి. అతి ముఖ్యమైన కుటుంబ సభ్యులు, కొంతమంది మిత్రుల నడుమ గృహప్రవేశ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించినట్లు తెలుస్తుంది. ఈ ఇంట్లో విశాలమైన కాన్ఫరెన్స్ హాళ్లు, లైబ్రరీ, VIP లాంజ్లు, డైనింగ్ రూమ్తో పాటు టెర్రస్పై అరుదైన విదేశీ జాతి మొక్కలతో రూపొందించిన పచ్చిక బయళ్లు ఆకర్షణీయంగా ఉందన్నమాట వినిపిస్తుంది. బాబు కొత్త ఇంటి గృహ ప్రవేశానికి ఆయన కుటుంబం, ఆయన వియ్యంకుడు, ప్రముఖ సినీ నటుడు బాలకృష్ణ, మరో ముఖ్యమైన 3 కుటుంబ సభ్యులు మాత్రమే ఈ వేడుకకు హాజరైనట్లు తెలుస్తుంది.